మంచిర్యాల జిల్లా లక్షటిపేట మున్సిపాలిటీ పరిధిలో ఎన్నికల ముందు ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేరుస్తానని మంచిర్యాల ఎమ్మెల్యే కొకిరాల ప్రేమ్ సాగర్ రావు అన్నారు ఆదివారం పట్టణంలోని గురునానక్ గార్డెన్స్ లో కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులను స్థానిక నాయకులతో కలిసి లబ్దిదారులకు అందజేశారు ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే వెంట ఎస్టీ కమిషన్ చైర్మన్ కొట్నాక తిరుపతి మున్సిపల్ చైర్మన్ సల్మాన్ కాంతయ్య ఎంఆర్ఓ దిలీప్ కుమార్ మున్సిపల్ ఫ్లోర్ లీడర్ చల్లా నాగభూషణం జిల్లా ఉపాధ్యక్షుడు చింతా అశోక్ కుమార్ మార్కెట్ కమిటీ చైర్మన్ దాసరి ప్రేమ్చంద్ వైస్ చైర్మన్ ఆరిఫ్ కౌన్సిలర్ రాందేని వెంకటేష్ సురేష్ నాయక్ కాంగ్రెస్ మండల అధ్యక్షులు పింగళి రమేష్ రమేష్ నలిమేళ సత్తయ్య రాజు శ్రీనివాస్ రాజులింగు తదితరులు పాల్గొన్నారు చెప్పుకుంటూ తెలుస్తుంద మిగిలితే కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించినప్పుడు చాలా మంది చాలా చెప్పారు చాలా పార్టీలు చాలా చెప్పారు ఇంకో రాముడు ఇంకో దేవుడు అంటాడు లేకపోతే ఇంకొక ఇది అని చెప్పింది అన్ని ఒక్కడి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అనేది ఇందిరామ రాజ్యం ఇందిరామ రాజ్యంలో ఏ అక్క చెల్లి కంట నీళ్ళు చూసినప్పుడు కంటని సిద్ధంగా లేదు ఖచ్చితంగా అక్క కానీ చెల్లె కానీ పెద్దమ్మ ప్రతి ఒక్కరికి వాళ్ళ సుఖశాంతంతో ఇంటిగా ప్రశాంతంగా నిద్రపోయినాడే మాకు కూడా నేను నిద్రపోయే అవకాశం ఉంటుంది కాబట్టి ఈ ఇందిరామ రాజ్యంలో ఏ మహిళకు కూడా ఏ అక్క చెల్లికి కూడా ఏదైనా ఇబ్బంది కాదు ఏదైనా ఉంటే ఖచ్చితంగా మీ అందరి మధ్య నేనున్నా ఏ రకమైన ఇబ్బంది లేదు ఈ రెండోది కరెంటు పోతుంది అంటే వచ్చింది కరెంటు అవుతుంది రెండు నిమిషాలు పోతే మొత్తం కాంగ్రెస్ వచ్చింది కరెంటు మంది అంటారు కానీ ఒక్కసారి నేను మీకు కావాల్సినప్పుడు సమయం జరిగి వేరే కార్యక్రమం లేకు మళ్ళీ వచ్చినప్పుడు చూపిస్తాను ఇవాళ పోయిన సంవత్సరం ఇవ్వాలి డేట్లా ఎంత కారణం వాళ్ళు ఇచ్చి ఎంత కారంటూ మేము ఇచ్చినాం ఎనిమిది నిమిషాలు వాళ్ళ దగ్గర వెళ్ళి ఎనిమిది నిమిషాలు మేము చూపిస్తాం ప్రతి లెక్కలు నాకుండి లెక్కలు లేకుండా నేను పూర్తిగా ఎక్కడతోటి మాట్లాడతాం ఏదో ఒక నోటి నోటికి నాలుగు బొక్కలు ఎటువంటి ఎటువంటి మాట్లాడలే కాదు ఖచ్చితంగా ప్రతి ప్రశ్నకు వరకు ఏ వేదిక నేను సిద్ధంగా ఉన్నాను నేను అందరికీ కూడా చెప్తాను ఏదైతే ఎన్నికల ముందు చెప్పినాం ఇంతకుముందు ఇంకో చెప్పాను కాళీ బుక కళ్యాణం తప్పకుండా ఇద్దరు కాంతా అని కొంచెం ఇంకొంచెం ఎంతో మంచిగా వారు మాకు చెప్పక మా మేనిఫెస్టోలో పెట్టుకున్నాను గ్యారంటీలో పెట్టుకున్నాము ఈ ఈ పైదత్తుల పట్టుకులు బంగారం ఇస్తున్నాయి కాకపోతే రాష్ట్రంలో ఉన్న ఆర్థిక పరిస్థితులు దృష్టి పెట్టుకొని ఆ కార్యక్రమం ఉంటుంది కాకపోతే ఉపాధి తర్వాత మార్చి తర్వాత కానీ ఇవ్వలేదు వచ్చే మార్చి తర్వాత వచ్చే మధ్య ఒకరికి ఈ సాధికి దీంతో పట్టుకు బంగారం దానికి కట్టుబడు మేము ఎన్నికల ముందు చెప్పిన ప్రతి మాట కట్టుబడులు చేస్తున్నాం ఇలా కొన్ని చేసినాం కొన్ని ఇబ్బందులు ఉన్నాయి ఇంకా నేను దేవులు దేవులే తప్పు చేస్తారు నేను చేసినా కూడా తొందరపాటు చేసినా ఎక్కడ చేసినా అధికారులు కానీ ఎక్కడైనా కూడా అక్కడక్కడ సాంకేతిక పరంగా కొన్ని ఇబ్బందులు ఉన్నాయి ఏ కారణంగా మొత్తం మంది కాలు ఇస్తారు కరెంటు తీసుకున్నా కూడా రెండు వందల తీసుకున్నా కూడా ఒక డెబ్బై శాతం మందికి వచ్చింది ముప్పై శాతం మంది కావాలి వాళ్ళు కూడా అప్లికేషన్ ఓపెన్ చేసి తల్లి ఎంపీడీ ఆఫీసర్ కానీ మరో అఫసర కమిషన్ ఆఫీసర్ కొన్ని తీసుకుంటారు ఎవరైతే ఎవరైతే ఈ ప్రజాపాలక పబ్లికేషన్ పెట్టడం వాళ్ళు అన్ని తీసుకుంటారు అది కాకుండా ఇంట్లో అది లేనప్పుడు అది లేని అప్పుడు అప్లై చేయడం కూడా వాళ్ళకు కూడా తీసుకోండి కూడా వాళ్ళకు కూడా తీసుకోండి మీరు అప్పుడల్లా తీసుకుంటారట అటువంటి ప్రయత్నం మాత్రం చేయకండి మీరు చేసే ప్రతి చర్య మా మీద పడుతుంది మేము సిద్ధంగా ఉన్న వాళ్ళకి వాళ్ళ మీద కుటుంబ సభ్యులు మా కుటుంబ సభ్యులే కానీ కుటుంబ సభ్యుల చూస్తున్నాను వాళ్ళ అత్యధిక మీరు అధికారులు వాళ్ళు ఇంకో రకం కాకుండా మీ ఇంట్లో వచ్చినట్టు వాళ్ళని వాళ్ళందరితో మంచిగా మాట్లాడక మాట్లాడి సంజానికి చెక్ పంపిస్తే మీకు మంచిది మాకు మంచిది అట్టారు కూడా కొంచెం జాగ్రత్తగా చూసుకొని వాళ్ళు మీద వాళ్ళు వాళ్ళందరినీ కాపాడుకోవాలి అది చూసుకోండి కరెంటుకి సంబంధించిన ఎవరికైతే రాయలో వాళ్ళు అప్లికేషన్ పెట్టిన వాళ్ళు కూడా తింటారు దానికి దీనికి సంబంధించి కళ్ళు ఇది కాకుండా గ్యాస్ సిలిండర్లు కూడా కొంచెం ఇబ్బంది అవుతుంది కొంతమందికి ఐదు వందలకి ఖర్చు ఏదైతే సబ్సిడీ ఉందో కొంతమంది ఖర్చు కొంతమంది కొంతమంది ఎక్కువ అన్నీ కూడా సగ్గే అన్నీ కూడా సెట్ చేస్తే అందరికీ చేస్తుంది కొంచెం సమయం అయితే మాకు కావాలి ప్రతి అకౌంట్ ఇక్కడ ఇచ్చినప్పుడు కాయిదాలు కూడా సెక్క ఇవ్వలేదు అకౌంట్ నెంబర్ లేదు లేకపోతే గ్యాస్ నెంబర్ లేదు ఇదే అవన్నీ కూడా జరిగితే అవ్వకుండా చేస్తాయి ఇక మహిళల గురించి అవసరం ఆమెకు అబ్బా ప్రత్యేక భషపాట్ ఎం చేస్తారంటే మహిళలకు మీకు సౌకర్యం ఇస్తే మీరు అందరూ బస్సులోకి పోతున్నట్టు ఆటోలకి రాక లేని ఆటోలు ఆటోలు ఇప్పించి ఆటోలను తీసుకొచ్చి మాకు మాకు పొట్ట కలుగు చేసింది వాళ్ళకి అర్థమైంది లేదు ఆటోలో కూడా కదా రాటోలు ఇచ్చా వాళ్ళ అక్కో చెల్లి తల్లి ఆటో డ్రైవర్కో ఓనర్కో వాళ్ళ అక్క చెల్లి మైలాడే తల్లి మైలాడి వాళ్ళ భార్య మహిళ అది వాళ్ళందరూ చెప్తారు వాళ్ళకి ఇద్దా ప్రతిదానికి రాజకీయం మాకు ఇష్టం రాజకీయం చేయదలుచుకోలేదు ఖచ్చితంగా నేను ఏదైతేనో ఆ నిబద్ధత పనిచేస్తాను అదేవిధంగా ఆరోగ్యశ్రీగా మరొకసారి చెప్తాను తల్లి మీ అందరికీ ఇదారు రెండు మూడు వేరే కానీ చెప్పి చెప్తాను వినండి ప్రభుత్వం మీ తరఫున పది లక్షలకు ఆరోగ్యశ్రీ చేసిన ఇన్సూరెన్స్ చేసినాం ఇది ఏ రకమైన రోగం వచ్చినా మీరు దండ నా కాయస్ కండకూడదు వైసీపీ దండ వేసుకోవడం మంచడం కాబట్టి లేకపోతే ఫోన్ చేయండి ఆఫీస్ ఫోన్ చేస్తే వాళ్ళు హాస్పిటల్ మాట్లాడడానికి మీరు రెడీ చేసినట్టు అక్కడికి వెళ్ళండి ఒక్క రూపాయి మీ ఫోర్ ఖర్చు తప్ప ఆ హాస్పిటల్ ఒక్క రూపాయి ఖర్చు లేకుండా అవసరానికి మందులు కూడా వాళ్ళకి తెలిపారు చేస్తుంటే ఒక సంవత్సరం సంవత్సరంగా కష్టపడి ఒక సంవత్సరమైన తర్వాత రెండు నేల సంవత్సరం రెండు నేళ్ళ తర్వాత ఈ వైద్యం గురించి హైదరాబాద్ వరకు అనగా అవ్వకూడదు హైదరాబాద్లోనే అయిపోయింది మధ్యన ఐదు జంటల కొత్త సుమారు వస్తుంది ఆడ అదే వైద్యం దొరుకుతుంది ఒక్క రూపాయి విద్య ఆడొచ్చి దిగుతే కలిసి ఈ బస్సు కూడా ఫ్రీ కాబట్టి రోడ్డు నుంచి బస్కాడ దిగితే అన్ని సంబంధించి టెస్ట్ చేయించి ఏదైనా సంబంధించి రోగం వచ్చినా కూడా అవసరం కాస్త రెండు చేస్తే టెస్ట్ చేసి ఒక రకాల ఇబ్బంది కూడా వస్తుంది నేను చెప్పిన ఎన్నికలకు ముందు వైద్య కానీ అంటే వైద్యం కానీ విద్య కానీ ఇవి ఉండనండి బీద వాళ్ళకు చాలా అవసరం చేశారు దాంట్లో భాగంగా సరే ప్రభుత్వం తరఫున ఆరోగ్యశ్రీ ఉన్నది ఇక్కడిని హాస్పిటల్ అనేది చేసి ఐటీసీ చేసింది దాని ద్వారా మన జిల్లాకే కాదు పక్క ఉన్న ఛత్తీస్గఢ్ నుంచి ఛత్తీస్గఢ్ ఉన్న బస్తారు కానీ ఆరుమూడు జిల్లాలు మహారాష్ట్ర గడ్చిరోలి చంద్రబాబు బీదీలో వాళ్ళందరికీ శిక్ష తప్పదు ఖచ్చితంగా శిక్షించదు దాన్ని ఏ రకంగా భయపడను అదే విధంగా మిగతా ప్రభుత్వానికి సంబంధించిన వీళ్ళ కంటే వీద వాళ్ళ కంటే స్కీముల రైతు మందుల దోపిడి దళిత మందుల దోపిడి ఇంకో దాని దోపిడి ఎక్కడ పడితే అక్కడ సీఎం రిలీఫ్ లో పైసలు చిక్కేదన్న పైసలు కళ్యాణ లక్షణ పైసలు అన్ని రకాల పైసలు ఎప్పటి నుంచి పెట్టలే తల్లి మీ అందరి మీ అందరి ఉద్యోగానికి వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళ భావం పడుతుంది ఎక్కువ రోజులు లేదు ఇప్పుడు అందులో అయింది ఇంకో రెండు మూడు లోపల ఇది దౌర్భాగ్యం అనుకుని కొంచెం మీరు ఏమనుకున్న నేను ఇక్కడ గెలిచింది మీ అందరూ గెలిపించింది నా మీద నమ్మకం గెలిపించింది కాబట్టి మీకు చెందిన ¡Gracias! ఇంతవరకు ఎవరి రూపాయలు తిన్నా పది రూపాయలు తిన్నా అవన్నీ వాళ్ళందరినీ జైలుకు పెంచి కట్టించే బాగా తినాలి ఖచ్చితంగా కానీ బీజేపీ పెట్టారు రౌడీ కూడా వాళ్ళు రౌడీ అనుకున్నా పర్లేదు గుండా పర్లేదు ఇంతే వరకైనా పర్లేదు నేను చేసే రౌడీ నేను చేసే గుండా నా మంచిగా అక్క చెల్లలకు బీద వాళ్ళకు అన్నులకు లాభం జరగడం కోసం న్యాయం జరగడం కోసం నాకు ఏ పేరు పెట్టినా నేను సిద్ధానం తీసుకున్నాను కానీ ఒక యుద్ధం వాళ్ళు పెట్టే యుద్ధం మాత్రం ఆగ తల్లి ఖచ్చితంగా యుద్ధం దీన్ని చివరికి ప్రతి ఒక్కరు ఎవరెవరైతే గురువు లెక్క తిని బలసిందో వాళ్ళందరి బలు తీసి బయట చింత ఎవరికి ఒకరి మాత్రం గుర్తు పెట్టుకోండి ఇవాళ ఏ సమస్య వచ్చినా మీరు ఏం ఇబ్బంది పడే భయపడస్తున్న ఎవరికి భయపడలేదు మనం ఎవరికి భయపడదు మనం ఎవరికి తల మంచి అవసరం లేదు ఇవాళ నేను చెప్తాను మీ అన్నున్నాడు మీ ఉన్నాడు మీ కొడుకున్నాడు మీరు ఇబ్బంది దగ్గర చేయలేదు ఇబ్బంది దగ్గర భయపడదు గుర్తుపెట్టుకోండి ఏ పథకాన్ని కానీ ప్రభుత్వ పథకం అది అధికారమైన కానివ్వండి లేకపోతే మా కార్యకర్తలు కానీ మా నాయకులు కానీ ఎవ్వరొక రూపాయికి ఇచ్చేవాళ్ళు రూపాయి ఇస్తే మీరు ఇచ్చినా భయపడిస్తే మాత్రం ఎవరిస్తే వాళ్ళ స్కీమ్ నేను కట్టిస్తాను మీరు పైసలు ఇస్తే తర్వాత తీసుకోవడం చెప్పినప్పుడు మీకు చేద్దాం ఆఫీ మంత్రి చేయకపోతే మీకే అది నాకు ఆఫీసుకి పొందే నా ఆఫీసులో ఇబ్బంది నాకు పొందే నా నెంబర్ అందరి దగ్గర నేను నాకు నేను నేను కానీ ప్రభుత్వ పథకాలు ఎక్కడ కూడా ఒక రూపాయి కూడా చేతున్నారు పెట్టుకుంటున్నారు మీకు న్యాయంగా చేస్తాను సిద్ధంగా ఏది కానీ ఉద్యోగాలు అవసరం కానీ ఏది కానీ ప్రతిదీ స్పష్టంగా పారదర్శకంగా చేస్తాను సిద్ధంగా మీరు ఎక్కడ కూడా ఎవరికో భయపడినా స్నేహితులకి భయపడి మాత్రం మీరు మాత్రం ఒక రూపాయి చేయబడుతుంది ఇక మీద ఐటీ వల్ల మీటింగ్ పెడతాం మళ్ళీ ఒకసారి పెట్టినప్పుడు ఇప్పుడు ఆలస్యమైంది ఉంది ఇది కూడా ఆలస్యమైంది తప్పకుండా ఇంత పెద్ద కార్యక్రమం ఇంత పెద్ద ఎత్తున వచ్చిన అక్కాచెల్లూరు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు నాయకులు అందరికీ పేరు పేరున ఇవాళ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ మంచి ఒక పేరు నిలబెట్టినందుకు నిలబెట్టే అవకాశాలు అని ఇచ్చినందుకు మీ అందరికి పేరు నా శిరస్సు వచ్చి బాధలు చేసుకున్నా మీరు కూడా నేను బతుకున్న రోజు తీసుకుంటా ఉంటా తప్పకుండా నేనున్నా రోజు ఇది తప్ప కార్యక్రమం లేదు మీ అందరి కుటుంబం ఎప్పుడైతే పూర్తి సంతోషంగా మాకు అన్ని సమస్యలు పరిష్కారం అయిన అప్పుడు వల్ల నా ప్రయత్నం అవ్వదు నా యుద్ధం తల్లి తప్పకుండా ఇది కొన్ని కొంచెం ఇబ్బంది తప్పకుండా దశలకు దాకా మీ అందరికి కూడా నాలుగు వేల వేలు పెన్షన్ వస్తుంది కాకపోతే ఒకవేళ హైట్ బాగుంది దాంతోపాటు వాళ్ళు పిఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత పది సంవత్సరాలు పదివేలకు వెళ్ళిపోతారు ఈసారి మొత్తం కూడా పెన్షన్లు ఎవరైతే అప్లికేషన్ చేసినారో వాళ్ళకు కూడా నాలుగు వేలతో పాటు పాత వాళ్ళకు నాలుగు వేలు అందరూ నాలుగు వేలు పెన్షన్ ఇచ్చే కార్యక్రమం దసరా ఎక్కువ కానీ రెండు వేల